సాక్షాత్తు సిరులు కురిపించే ఆ శ్రీ మహాలక్ష్మితో పాదసేవ చేయించుకున్న శ్రీహరికి మన కానుకలెందుకు, ముడుపులెందుకు? భక్తులు కట్టే ముడుపులకు మురిసిపోయి కోరిన కోరికలు తీర్చే గోవిందుడు ఎక్కడున్నాడు? ఆ శ్రీనివాసునికి ముడుపు కట్టే విధానం, పాటించవలసిన విషయాలు, ముగించే పద్ధతి పూర్తి వివరాలతో ఈ వీడియోలో ఉంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి భగవంతునికి ఇంకాస్త చేరువ కండి. అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ వెంకటేశ్వర మరియు వినాయక స్వామివారి దేవాలయం. విశాఖపట్నం బిహెచ్పివి ఎన్హెచ్ సిక్స్టీన్కి పక్కనే ఉన్న ఈ దేవాలయంలో వినాయకునితో పాటు క్షేత్రపాలకునిగా అంజనాదేవి పుత్రుడు ఆంజనేయుడు కొలువై ఉన్నాడు. ఈ కొండపై కొలువైన ఏడు కొండల వానికి లక్షవారం చేసే ముడుపుల పూజ చాలా విశేషమైనది. కొండపై ఉన్న గుడి ప్రాంగణం అంతా కూడా ఎన్హెచ్ సిక్స్టీన్కి పక్కనే ఉన్నప్పటికీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే అనుకుంటా ఈ గిరిని ప్రసన్నగిరి అని, స్వామిని ప్రసన్న వెంకటేశ్వరుడు అని పిలుస్తారు. ఇక్కడ స్వామి పద్మావతి ఆండాల అమ్మవారితో పాటు జయ విజయలతో కలిపి కొలువై ఉంటారు. మీరిక్కడ చిన్నజీయర్ స్వామివారు తన చిన్నతనంలో స్వామిని దర్శించిన ఫోటోను చూడొచ్చు. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఒకటో నాటి నాటిది. స్వామివారికి మనం కట్టిన ముడుపులు, ఇచ్చిన కానుకలు అన్నీ కూడా మనం తెలిసి తెలియక చేసిన కర్మలకి ప్రాయశ్చిత్తాలు. భక్తితో శరణు కోరిన భక్తులను కరుణిస్తూనే వాళ్ళు కట్టిన ముడుపులకి మురిసిపోయి వాళ్ళ కోరికలను తీర్చే ఈ గోవిందుడు ఎంతటి వాడో కదండి. ఇక మనం ఆలస్యం చేయకుండా ఈ ముడుపు కట్టే విధానం, పాటించవలసిన నియమాలు, ముగించవలసిన పద్ధతి తెలుసుకుందాం. పసుపు రంగు వస్త్రంపై ఒకవైపు మన పేరు, ముడుపు కట్టిన తేదీని వ్రాసి మరొక వైపు అర్చకులు ఇలా కుంకుమ గంధాలతో శ్రీ అని మొదలు పెడతారు. శ్రీనివాసుని శ్లోకంతో పాటు అష్టలక్ష్మి శ్లోకాలతో కూడిన కాగితం మనకిచ్చి మనకు సంబంధించిన లక్ష్మి అంటే విద్య, సంతానం, ధనం మొదలైన వాటిలో మన సంకల్పానికి తగిన లక్ష్మీ శ్లోకాన్ని వివరిస్తారు. మన సంకల్పాన్ని చెప్పుతూ పసుపు కొమ్ము అక్షింతలతో ముడుపుని ప్రారంభిస్తారు.
వాసుదేవంటాం లోకైకదీపాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరం శ్రీనివాసాయ మంగళం.
దానికి అర్చన చేసి హారతులు ఇచ్చి అష్టలక్ష్ముల్లో మనం ఏ లక్ష్మి కోసమైతే ముడుపు కట్టామో దానితో పాటు ఆ శ్రీనివాసుని శ్లోకాన్ని కూడా ఏ విధంగా చదవాలో అర్చకుల స్వామివారు మనకి వివరంగా తెలియజేస్తారు.
అస్య శ్రీ శ్రీనివాస వాస్తు శ్రీ శివాయ.
మనం ముడుపు కట్టుకొని ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ శ్లోకాలు చదువుకుంటూ ప్రదక్షిణ చేయవలసి ఉంటుంది.
నూట ఎనిమిది కాసులను దోసుళ్లతో మూడు తపాలుగా ఇలా రాసులుగా పోసి ముడుపుని ఆరు ముళ్లతో బిగించాలి. ఇలా ఆరు ముళ్లతో బిగించిన ముడుపుకి లక్ష్మీ స్వరూపంగా భావించి పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఈ ముడుపుకి పసుపు, కుంకుమ, గంధం, పూలతో అష్టోత్తర పూజను కూడా చేసి హారతులిచ్చి అమ్మవారితో పాటు అయ్యవారికి కూడా చూపించాలి. స్వామివారి ఆశీస్సులు పొందిన ముడుపుని మన శిరస్సుపై తల వెంట్రుకలు తగలకుండా కొంగు కానీ లేదా మన అరచేతిని కానీ పెట్టి ఆ పద్మావతి సహిత శ్రీనివాసుని స్మరిస్తూ సంకల్పాన్ని చెప్పుకుంటూ ఆలయం చుట్టూ ఎనిమిది ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. ప్రదక్షిణలు ముగిసిన తర్వాత ఆ ముడుపును తిరిగి స్వామివారి పాదాల చెంతనే ఉంచి శ్రీనివాసునితో పాటు ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తారు.
చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం శ్రీవైకుంఠ పుష్కరిణీ గోవింద.
ఈ విధంగా తొమ్మిది వారాలు పూర్తయిన తర్వాత ఆఖరి వారం అర్చకులకు స్వయం పాకం సమర్పించి వారి చేతులతో ప్రత్యేకంగా మంత్రించిన ముడుపును అమ్మవారికి అయ్యవారికి చూపించి మన సంకల్పాన్ని మరొక్కసారి మనస్సులో స్వామివారికి విన్నపించి హుండీలో వేస్తారు. పూజ ముగించిన వారికి అర్చకులు రక్షతో పాటు లక్ష్మీ యంత్రాన్ని కూడా ఇస్తారు. ఈ ముడుపుల పూజ గురించి భక్తుల మాటల్లోని మీరే వినండి.
నమస్తే అండి. ఈ ఒక ఐదోసారి ముడుపు కట్టడం. కొన్నివన్నీ మ్యాక్సిమం అయ్యాయి. ప్రస్తుతానికైతే మాకు అనుకునేవి అవుతున్నాయి. గోవిందా గోవింద.
వెంకటేశాయ నమః. నేను ఇంతకు ముందు ఒకసారి ఇలాగే ఏడుకొండల వాడికి ముడుపు కట్టానండి. కడితే అది అనుకున్నది జరిగింది. ఇది రెండోసారి మా బాబు మ్యారేజ్ గురించి కడుతున్నాను. ఇది ఫలితం చూడాలి.
ఈ బిహెచ్పి ప్రసన్న స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆ, ప్రతి లక్షవారం ముడుపు కడతారనమాట. అందరూ ఆడోళ్ళు వచ్చి పూజలు చేసుకుంటుంటే అలాగే మేము కూడా వచ్చాము, ముడుపు కట్టాము. ఇది నాలుగో వారం జరుగుతుంది. మీ దేవుడు ఆశీర్వదించి మేము అనుకున్న కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాం.
శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వచ్చాము. అందరూ లక్షవారం ముడుపు కట్టుకున్నారు. ఆ ముడుపు కట్టడం చూసి మేము కూడా ముడుపు కట్టుకున్నాము సరస్వతి దేవికి. ఇప్పటికి నాలుగు వారాలు అయ్యింది. ఇప్పుడు.
జై శ్రీనివాస.
చివరిగా పూర్తి వివరాలు అర్చక స్వామివారి నోటి వెంట.
శ్రీవత్సవక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీభ్యం శ్రీనివాసం భజేనిశం. మన బిహెచ్పివి కూడలిలో వేంచేసినటువంటి ప్రసన్న ప్రసన్నగిరి కొండపై వేంచేసినటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పదిహేను ఏళ్ళుగా కూడా ఈ దేవాలయంలో శ్రీనివాస అష్టలక్ష్మి ముడుపు అనేటటువంటి కార్యక్రమాన్ని మనం చక్కగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తద్వారా ఈ విధంగా భక్తులందరికీ కూడా ముడుపు విశేషాన్ని గురించి చెప్పి ఎవరైనా సరే ఈ ముడుపును కట్టవచ్చును. అదేవిధంగా ముడుపును కట్టాలంటే కొన్ని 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 ఇన్స్ట్రక్షన్స్ కూడా వాళ్ళకి ఇచ్చి వారికి తద్వారా వాళ్ళకి ఎటువంటి కోరికలు ఉన్నాయో వారికి ఆ యొక్క అమ్మవారి తాలూకా అనుగ్రహాన్ని కలగడం కోసం ఆ అమ్మవారి తాలూకా ముడుపును కట్టించి చేయిస్తున్నాం. అదేవిధంగా ఈ అష్టలక్ష్మి ముడుపు అనేటటువంటి కార్యక్రమాన్ని ఎవరైనా సరే తొమ్మిది వారాలు చేయాలి. తొమ్మిది వారాలు చేస్తూ ఎనిమిది ప్రదక్షిణలు చేస్తూ ఉండాలి. మొట్టమొదటిగా మొదటి వారం లక్ష్మీవారం నాడే ముడుపు కట్టిస్తారు. లక్ష్మీవారం నాడు ముడుపు కట్టిస్తున్న సమయంలోని నూట ఎనిమిది వన్ ఇచ్చ రూపాయలతో మాత్రమే ఈ ముడుపు కట్టించడం జరుగుతుంది. కట్టించిన తర్వాత మనకు ఎటువంటి ఇబ్బందులున్నా విద్యా ఉద్యోగం కోసం, విదేశీయానం కోసం విద్యాలక్ష్మికి, అలాగే మనం ఏదైనా ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కానీ అవి రాకపోతే దానికోసం వ్యాపార నిమిత్తమైన నూతన గృహ నిర్మాణానికైనా ధనలక్ష్మికని, మన యొక్క ఆరోగ్యం కొరకు గజలక్ష్మికని, అలాగే అఖండ సౌభాగ్యానికి, వివాహానికి, సంతానానికి సంతానలక్ష్మి అని, విశేషంగా ఈ అష్టలక్ష్మిలందరినీ కూడా మనం భక్తులు ఎవరికి ఏ అమ్మవారి ద్వారా అయితే అవసరం ఉందో తద్వారా అమ్మవారితోని ఆ అమ్మవారి యొక్క నామాన్ని చెప్పి భక్తులందరికీ కూడా ఆ ముడుపును కట్టించడం జరుగుతుంది. తద్వారా భక్తులందరూ కూడా చాలా సంతోషభరితంగా ఈ యొక్క ముడుపులని కడుతున్నారు. తొమ్మిది వారాలు కూడా ప్రదక్షిణ చేసి ఆ ముడుపు అనేటటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి ఆ వచ్చేటటువంటి ఫలితాన్ని కూడా మనందరికీ చెప్పడం జరుగుతున్నది. చేత ఎవరైనా సరే ఈ ముడుపును కట్టవచ్చును. కట్టిన కట్టి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని మరీ మరీ కోరుతున్నాం. ఒక లక్ష్మీవారం పూట మాత్రమే ఈ శ్రీనివాస అష్టలక్ష్మి ముడుపు అనేటటువంటి కార్యక్రమం మన దేవాలయంలోని విశేషించి పన్నెండేళ్లుగా కూడా మనం చేయడం జరుగుతున్నది. భక్తులందరూ కూడా గమనించి వచ్చినటువంటి ఈ యొక్క ప్రసన్నగిరి దేవాలయానికి భక్తులందరూ కూడా వచ్చి ఆ ముడుపు అనేటటువంటి విషయాన్ని కూడా అందరూ తెలుసుకుని శ్రీనివాసుని కటాక్షాన్ని పొందుతారని మరీ మరీ కోరుతున్నాం. జై శ్రీనివాస.
మరి మీ కోరికలు కూడా తీరటానికి స్వామివారి చెంతకు వచ్చి ముడుపులు కడుతున్నారు కదూ. నమో నారాయణ. స్వామివారికి ఏమన్నా కోరికలు విన్నవించాలి అంటే నారాయణ అని కామెంట్ చేయటం మర్చిపోవద్దు.